బొల్లపల్లి మండలం సరికొండపాలెం తండా వద్ద నాకు ఆరు పాయింట్ డెబ్బై రెండు సెంట్లు వ్యవసాయ భూమి కలదు. దానికి కరెంటు సౌకర్యం కల్పించమని పదవ తేదీన విద్యుత్ శాఖకు దరఖాస్తు చేసుకున్నాను. తర్వాత ఎస్టిమేషన్ కు ఆరవ తేదీన తొమ్మిదో నెల విద్యుత్ శాఖకు డబ్బులు చెల్లించుచున్నాను. నేను డబ్బులు చెల్లించిన సుమారు నాలుగు నెలల తర్వాత బొల్లపల్లి విద్యుత్ శాఖ ఏఈ బాణావత్ రామాంజనేయులు నాయక్కి విద్యుత్ సౌకర్యం కల్పించమని విజ్ఞప్తి చేశాను. మెటీరియల్ రాలేదు అన్నారు. తర్వాత చాలాసార్లు విజ్ఞప్తి చేశాను. సదరు ఏఈ నుండి అదే సమాధానం వచ్చింది. ఒకరోజు వినుకొండ ఏడీఈకి ఫోన్ చేసి విషయం తెలుపగా ఆయన సానుకూలంగా స్పందించి బాణావత్ రామాంజనేయులు వినాయక్ నాయక్ ని ఫోన్ కాన్ఫరెన్స్ తీసుకొని అడగగా ఏడీకి కూడా విద్యుత్ పరికరాలు రాలేదని అదే సమాధానం మరల చెప్పిచ్చున్నారు. దానికి ఏడీఈ పరికరాలు రాగానే పనిచేయండి, వారిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు.
అందరికీ నమస్కారం. వినుకొండ నియోజకవర్గంలో విద్యుత్ శాఖలో ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎలా అవినీతికి పాల్పడుతున్నారో నేను కొన్ని ఉదాహరణలతో మీకు చూపిస్తాను. నా పేరు నిశంకరరావు శ్రీనివాసరావు. నేను ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. జనసేన పార్టీ సెంట్రల్ ఆంధ్ర కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. నాకు బొల్లపల్లి మండలం సరిగొండపాలెంలో ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు పొలం ఉంది. దానికి నీటి కోసం, విద్యుత్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ కోసం దరఖాస్తు చేసుకున్న విద్యుత్ శాఖకి. ఆ తర్వాత అంటే సుమారు ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది. నాలుగు నెలల తర్వాత అక్కడ ఏఈని అడిగాను, సార్ నాలుగు నెలలు అయింది అప్లై చేసి ఇంతవరకు నాకు కనెక్షన్ ఇవ్వలేదు, మే ట్రాన్స్ఫార్మర్ ఇవ్వలేదు, ఏంటి సార్ అంటే పరికరాలు కొరత ఉందండి, మెటీరియల్ రాగానే ఇస్తానన్నాడు. తర్వాత ఒక నెల ఆగి చేశాను, తర్వాత నెల అట్లా మూడు నెలలు చేశాను. అతని నుంచి ఎప్పుడు చెప్పినా కూడా మెటీరియల్ రాలేదనే మాటే వస్తుంది. నాకెందుకు అనుమానం వచ్చి ఏడీ గారికి ఫోన్ చేశాను. ఏడీ గారికి ఫోన్ చేసి, సార్ సుమారు ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు అయింది నేను విద్యుత్ కనెక్షన్ కోసం అప్లై చేసి, ఏడీ గారు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు ఏంటి సార్ అంటే, ఆయన నన్ను మీరు లైన్లో ఉండండి సార్ అని చెప్పి అక్కడున్న ఏఈ బాణావత్ రామాంజనేయులు నాయక్ అని లైన్లో తీసుకున్నాడు కాన్ఫరెన్స్లో. శ్రీనివాస్ గారు అడుగుతున్నారు, వాళ్ళకి ఇంతవరకు మెటీరియల్ ఇవ్వడం కారణం ఏందని ఏడీ గారు అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, లేదు సార్ మెటీరియల్ రాలేదు, వస్తే నేను ఖచ్చితంగా ఇస్తానన్నప్పుడు నేను కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు నేను చెప్పాను, ఏమండి మెటీరియల్ రాకపోతే నా తర్వాత అప్లై చేసిన వాళ్ళు కూడా మీరు మెటీరియల్ ఇచ్చారు, నా దగ్గరకు వచ్చినప్పుడు మెటీరియల్ రాలేదంటున్నారు, ఇది ఎంతవరకు సంబంధించిన అంటే మీ దగ్గర ఆధారాలు అంటే చూపిండి నేను ఛాలెంజ్ చేశాడు ఆయన. అప్పుడు కాన్ఫరెన్స్లో ఏడీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన తీసు ఆయన చెప్పిన ఛాలెంజ్ని స్వీకరించాను, ఆధారాలతో సహా వచ్చాను. నేను కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కొత్తలో అంటే రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల ఆరో తారీఖున అప్లై చేశాను. ఇది నాకు సంబంధించిన ఫామ్, తర్వాత మీకు ఇస్తాను. నా తర్వాత అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఏడో తారీఖు తొమ్మిది నెలలు అంటే నా తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత అప్లై చేశారు. వీళ్ళకి మెటీరియల్ లేదని నాకు చెప్పిన ఈఏఈ వీళ్ళ దగ్గరకు వచ్చినప్పటికే బ్రహ్మాండంగా కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చాడు, కరెంట్ పోల్స్ తీసుకెళ్ళాడు, పోల్స్ బిగించాడు, దానికి సంబంధించిన ఆధారాలు అడిగాడు. ఇదిగో ఫోటో, దీనికి సంబంధించిన వీడియో నా దగ్గర ఒకటి ఉంది, ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇతను ఆధారాలు చూపించమండగా నేను మెటీరియల్ ఇవ్వలేదని. నా తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత కరెంట్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ కోసం అప్లై చేసిన వ్యక్తులకి ఇదిగో పొలాల్లో కరెంట్ పోల్స్ కూడా నిలబెట్టాడు. నేను ఈ సందర్భంగా కూడా కూడా చెప్పదలుచుకున్నా, ఇవే కాదు, గత రెండు నెలల క్రితం నెల క్రితం కరెంట్ కనెక్షన్ కోసం ట్రాన్స్ఫార్మర్ కోసం పెట్టుకున్న రైతులకు కూడా ఆయన మెటీరియల్ సప్లై చేశాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. రైతుల పేర్లు బయట చెప్పడం నాకు ఇష్టం లేక నేను అడిగాను. అట్టనే నేను దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. సంబంధిత అధికారులకి ఆధారాలతో సహా వ్రాతపూర్వకంగా ఇచ్చాను. ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా నేను దీన్ని పెట్టాలనుకుంటున్నాను. అదేవిధంగా ఇదే రామాంజనేయులు నాయక్ అనే అతను అసలు ఏంది ఇతని వ్యవహారం అని చెప్పి నేను హిస్టరీలో పోతే, ఇదే రామాంజనేయులు నాయక్ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రహ్మనాయుడు గారి సహకారంతో బ్రహ్మాండమైన అవినీతి చేశాడంటానికి ఆధారం ఇది, నేను చెప్తుంది కాదు. ఇరవై మూడవ సంవత్సరంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పత్రిక సాక్షి పేపర్లో వచ్చింది ఇది. ఇతను వినుకొండ రూరల్ మండలం ఉన్నప్పుడు ఏ కొత్తపాలెం చెందిన కోటేశ్వరరావు అనే వ్యక్తి తన పొలాన్ని నీళ్లు పెట్టుకోవడం కోసం కరెంట్ ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేస్తే ఇతని నుంచి ఎనభై వేలు డిమాండ్ చేసి ముందు అరవై వేలు ఇవ్వండి, ట్రాన్స్ఫార్మర్ బిగించి నాకు ఇరవై వేలు ఏంటంటే అతను అరవై వేలు కట్టి ట్రాన్స్ఫార్మర్ బిగించాక ఈ మిగిలిన డబ్బులు కట్టలేక ఈ లంచాల దాటి తట్టుకోలేక ఏసీ అధికారులకు సమాచారం ఇచ్చి ఇరవై వేలు ఇస్తే పట్టుబడిన. ఇదిగో ఫోటో, ఇది ఇదిగో సాక్షి పేపర్లో వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేపరు. ఆధారాలతో సహా దొరికాడు, జైలుకి కూడా వెళ్ళాడు. ఇంత అవినీతి చేశాడు. అవినీతి మరకలు ఉన్నాయి. ఒక మూడు సార్లు బొల్లపల్లి మండలం, ఒక మూడు సార్లు వచ్చేసి వినుకొండ మండలం తిరిగాడు. యథేచ్ఛగా అప్పుడున్న అధికార పార్టీని ఆధారం పెట్టుకొని అవినీతి చేశాడు. ఇదంతా మళ్ళీ మసిపూసి మారడికాయ చేసి నీతికి నిజ